నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో తెప్పలి నాగ సున్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం గ్రామం, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామరెడ్డి గారు, ఎర్రగుంట్ల వారు బయలుదేరి రావాలి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల వారి జత బయలుదేరి రావాలా? ఆ తదుపరి జత చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి అడాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. షరీఫ్ గారు, హస్నీబాయి గారు, షరీఫ్ గారు కనపల్లి ఉదయం నుంచి ఎక్కడున్నారు? కోర్టులోకి రావాలా?
अच्छा चढ़ बैठा।
ఆహా.
अच्छा आता है, ऊपर बैठो।
రైట్ రావాలా?
వచ్చా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దీన్ని నిలబెట్టాలంటే మనం నిలబడాలా?
ఆడే ఎక్కుదాంపా.
ఆ తదుపరి జత బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు బయలుదేరావాలా?
మరి సంవత్సరానికి
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మూడు నాలుగు
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏందా సంవత్సరానికి
మూడు నాలుగు పందాలు చింతకుంటలో జరుగుతున్నా.
4 జరుగుతాయి.
బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట వారు కారు రావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎద్దు కానీ నడక బాగుంది. ఎద్దు బాగుంది ఇప్పుడు.
పోయిన సంవత్సరం బాగా తోలింది రెండు.
అన్ని రకాలు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
శ్రీనివాసులు కుమార్
బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు కాడి కట్టాలా? కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? 10వ జత కూడా రెడీగా ఉండాలా? చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డి రెడ్డి ఉండాలా?
దీనికి జూమ్ చేసిన ఏదో లెన్స్లు వస్తాయి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎంతన్నా లెన్స్? ఎంత ఉంటుంది లెన్స్?
ఐడియా లేదు. ఆడ ముండ్లపాడు పోయినప్పుడు గిద్దలూరు సైడ్ హరి ఒంగోలు బుల్స్, విన్ని ఒంగోలు బుల్స్ ఇద్దరు ఉన్నారు.
డ్రాలో 9వ జత అయినటువంటి బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కాడిగట్టాలంటే త్వరగా. 10వ జత వారు రెడీగా ఉండాలా? చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారు బయలుదేరావాలా?
లెన్స్ పెట్టినాడా మంచి?
పెట్టుకున్నాడు. నేను అప్పుడు కొత్తగా కదా అప్పుడు పోయింది అక్కడికి. ఎండకు లెన్సులు పోతాయి, మా ఊరికి లేని పని చేస్తున్నా, గొడుగు పెట్టుకుని అని మాట్లాడుకున్నాను దాన్ని.
నిన్న
విన్ని ఒంగోలు బుల్స్, హరి ఒంగోలు బుల్స్ ఇద్దరు ఉన్నారు.
గొడుగు పెట్టుకున్నాడా?
గొడుగు పెట్టుకో, ఎండకు లెన్సులు పోకుండా ఉంటాయి, కెమెరాకు లెన్స్ దెబ్బ తింటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
లెన్స్ మళ్ళీ ఎక్స్ట్రా పెట్టమని చెప్పినారా? వాళ్ళు పెట్టినారా?
9వ రౌండ్ పూర్తున్నాయి.
పెట్టుకున్నారు.
2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 19 సెకండ్లు ఉన్నాయి. నాలుగవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, ఆహా. కేక, కేక, ఆ. సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 52 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 1 నిమిషం 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.